శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
కర్కాటక రాశి జాతకులు అక్టోబర్ మాసంలో 15వ తేదీ బుధవారం తిథి అండి. ఈ రోజున సాయంత్రం 7:30 దాటాక వీరికి ఒక మహిళ వల్ల జరిగేది ఇది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అన్ని వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా మనమైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఊహించని కొన్ని మార్పులు మీ యొక్క జీవితంలో ఈ రోజు కనిపిస్తున్నాయి. వృత్తి రీత్యా కావచ్చు, ఆరోగ్య రీత్యా కావచ్చు, ఆర్థికపరమైన అంశాల విషయంలో కావచ్చు, కుటుంబ జీవితానికి సంబంధించిన విషయాలలో కావచ్చు, మిశ్రమ ఫలితాలు చూస్తారు. మరి ముఖ్యంగా ఈ రోజున సాయంత్రం 7:30 దాటాక ఒక మహిళ వల్ల మీ యొక్క లైఫ్లో ఊహించని మార్పులు కనిపిస్తున్నాయి. ఆ మహిళ ఎవరు, తన వల్ల ఏం జరుగుతుంది అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ రోజున మాత్రం ఒక అంశంలో ఈ రాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీకు వస్తున్న ధనం గురించి కాదు, మీ ఒడిదుడుకుల గురించే కాదు, మీ బాధ గురించి కాదు, ఎవరికీ చెప్పొద్దు, ఎవరిని నమ్మి చెప్పొద్దు. లోపల దాచుకోండి. వీలైతే ఒంటరిగానే ఉండండి. ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా అధిగమించడానికి మీరు కొన్ని రకాల పరిహారాలు కూడా పాటించండి. అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోవడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటకు పడతారు. గోమాత ఆరాధన మీకు మేలు చేస్తుంది. అలాగే ఈ రాశి జాతకులు ముఖ్యంగా స్నేహితుల ఎంపిక విషయంలో జాగ్రత్త. నమ్మిన వ్యక్తుల వల్ల జీవితంలో ఎప్పటికైనా మోసం ఉంటుంది. కావున శత్రువులుగా మారేవారిని మీ జీవితంలోకి రానివ్వద్దు. ఇక ఈ రోజున మీరు ఏమిటంటే గనక ఒక మహిళ మీ జీవితంలోకి వస్తుందని చెప్పాం కదండి. ఆ మహిళ మరెవరో కాదు, మీ యొక్క లైఫ్లో ఊహించని మార్పులు తెచ్చే మహిళ. తన వల్ల అనవసర గొడవల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంది. కావున జాగ్రత్త పడండి. తనకు సాయం చేయబోయి అనవసర గొడవల్లో తలదూర్చొద్దు.
ఎవరికైనా సరే ఆపదలో ఉన్న వారికి సాయం చేయడం మంచిది. అయినప్పటికీ ఆ సహాయం మీకు కుటుంబ సభ్యులకు హాని కలగ చేయకూడదు. ఈ విషయాన్ని గమనించుకోండి. ఆవేశపూరితంగా తొందరపాటుతనంతో ఇతర వ్యక్తులతో గొడవలతో దిగితే పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం ఉంటుంది. కావున అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఏది అయినా చూసి చూడకుండా వెళ్ళిపోవడమే మంచిది. నిత్యం శివారాధన మాటికి తప్పనిసరిగా చేసుకోండి. భగవంతుని ఆరాధనే మిమ్మల్ని బయటపడేస్తుంది, సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది. శుభం భూయాత్.